బీజేపీ మండల అధ్యక్షుడిగా ఎన్నికైన రాజబాబుకు సత్కారం మండలంలో పార్టీ బలపేత కృషి చేస్తాం మండల బీజేపీ అధ్యక్షుడు రాజ్బాబు కిర్లంపూడి బీజేపీ మండల అధ్యక్షుడిగా నియమితులైన శరకను రాజుబాబును గురువారం కిర్లంపూడిలో ఏన్నేళ్ల పాఠశాల ఆవరణలో నియోజకవర్గ కన్వీనర్ దాట్ల కృష్ణ వర్మ మరియు మండల బీజేపీ శ్రేణులు ఆయనను ఘనంగా సత్కరించారు పార్టీ నాయకులు కార్యకర్తలు రాజబాబు మిత్రులు మరియు సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు నియోజకవర్గ కన్వీనర్ కృష్ణ వర్మ మాట్లాడుతూ మండల అధ్యక్షుడిగా ఎన్నికైన రాజబాబు పార్టీ కార్యక్రమాలను మరియు పార్టీ విధి విధానాలు ప్రజలకు తీసుకెళ్లి మండలంలో కూటమి ప్రభుత్వంతో మమైకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను ప్రజల్లోకి తీసుకోవాలని తెలిపారు మండల పార్టీ అధ్యక్షుడు శరకణం రాజబాబు మాట్లాడుతూ నియోజకవర్గంలోనే కిల్లంపూడి మండలం మొదటి స్థానంలో ఉండే విధంగా పార్టీ బలోపేతానికి పూర్తిగా కృషి చేస్తానని సీనియర్ మరియు అనుభవజ్ఞుల సూచనలు సలహాలతో ముందుకు సాగుతానని తెలిపారు కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు గండి కొండలరావు మట్ట మగరాజు మాజీ అధ్యక్షులు ఎడాలి రాంబాబు కంట కాసయ్యునాథం దొడ్డ అప్పారావు బలినా వెంకటేశ్వరరావు బుద్ధ సత్యనారాయణ ఆడారి రామచంద్రరావు బుద్ధ పెద్ద కాపు వీరబాబు కాలింగర్ రాఘువర్మ ఐవీవీ కృష్ణ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు भारत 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 माता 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 की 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 जय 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 श्री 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 राम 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 जग निवर्ग కిరణంపూడి మండలం నూతన అధ్యక్షుడిగా సరగం రాజబాబు గారికి రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఆదేశాల మేరకు నియామక పత్రం అందజేయడం జరిగింది ప్రత్యేకంగా కిరణంపూడి మండలం భారతీయ జనతా పార్టీకి చాలా స్ట్రాంగ్ క్యాడర్ ఉంది దీన్ని డెవలప్ చేసుకుంటూ రానున్న కాలంలో ఏదైతే ఇప్పుడు ఎల్డీఏ కుటుంబంలో ఉన్నామో దీన్ని కంటిన్యూ చేసుకుంటూ ఇక్కడ మా బలాన్ని పెంచుకుంటూ కిరణంపూడిలో కూడా భారతీయ జనతా పార్టీని చాలా ఉన్నత స్థానానికి తీసుకెళ్తాం చాలామంది కార్యకర్తలు ఉన్నారు ప్రతి గ్రామంలో కూడా మాకు కార్యకర్తలు ఉన్నారు బూత్ కమిటీలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది అధ్యక్ష ఎన్నిక తర్వాత ఇక్కడున్న అన్ని బూత్ కమిటీల్లో కూడా ఒక్కొక్క బూత్కి పదకొండు మంది సభ్యుల తరఫున అందరినీ కూడా అపాయింట్మెంట్ చేసుకుని పార్టీని పూర్తిగా స్ట్రాంగ్ చేసుకుని స్ట్రెంగ్ చేసుకుని కిర్లంపూడి మండలాన్ని ఈ నాలుగు మండలాల్లో కూడా ఫస్ట్ ప్లేస్ తీసుకొస్తామని పూర్వ అధ్యక్షులు ప్రస్తుత అధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది దానికి కార్యకర్తలందరూ కూడా పూర్తి ప్రోత్సహకరిస్తూ అని చెప్తున్నారు ప్రపంచం అంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తుందంటే దానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి యొక్క ఎజెండా అభివృద్ధి మాత్రమే అది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది మన రాష్ట్రంలో వచ్చినట్టయితే ఓటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న బతుకుల రోడ్ల నుంచి చక్కటి రోడ్లోకి రావడం జరిగింది అవినీతి తావు లేకుండా ఎక్కడా కూడా స్కాములు తాగలేకుండా ఒక మంచి సుపరిపాలన ఈ రాష్ట్రంలో కూడా ఇప్పుడు జరుగుతుంది దీనికి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు కూడా తోడ్పడుతున్నారు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కలిపి మంచి పరిపాలన అందిస్తున్నారు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఇంకా చాలా పథకాలు కూడా ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా ఒకటి ఒకటి అమలు జరుగుతున్నాయి రాష్ట్రం కేంద్రానికి కూడా పూర్తిగా సహకరిస్తూ అలాగే కేంద్రం కూడా మనకి ఏదైతే పోలవరం పెండింగ్లో ఉందో దానికి నిధులు ఇవ్వడం కానీ ఈ రోడ్లకి గ్రామీణ స్థలకిన దానికి నిధులు ఇవ్వడం కానీ జల్ జీవన్ మిషన్ అని ప్రతి దానికి కూడా సహకరిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి చాలా ముఖ్యమని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది అదేవిధంగా మన రాష్ట్ర రాజధాని అమరావతి కూడా ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది రానున్న కాలంలో ఇవన్నీ ఫండ్స్ రిలీజ్ చేసి మన రాష్ట్రాన్ని కూడా అగ్రగామిగా నిలబడడానికి పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ గారు ప్రయత్నిస్తున్నారు అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు ఆయన కూడా నూతనంగా ఎన్నికయ్యారు పిక్కిని విశ్వేశ్వరరావు గారు చక్కటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తి నలుగురు ప్రధాన కార్యదర్శులు కూడా అందరూ సమిష్టిగా పార్టీని పూర్తిగా బలోపేతం చేయడం కోసం ప్రతిరోజు కూడా గ్రామ గ్రామాలను తిరిగి చాలా కష్టపడుతున్నారు మేమందరం కూడా కష్టపడి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తామని మన జగన్పేట గారు చేతుల మీదుగా ఈరోజు మనకి వన్వేసి పదవి అప్పయపడం జరిగింది అయితే ఇంకా మన జిల్లా ప్రధాన కార్యదర్శి అటువంటి వండలరా గారు మట్టా మంగరాజు గారు పూర్వ ఉప అధ్యక్షులు రాంబాబు గారు ప్రధాన కార్యదర్శి గంటా కాశీస్ గారు అందరూ కూడా నా వెనకాల సహకారం చేసి సహకారం చేరినట్టు తెలుపు మండలం నేను బీజేపీ పార్టీ బలోపడానికి నేను ఎక్కువగా కృషి చేస్తాను ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అందరితో కలుపుకొని నేను ముందుకు సాధానని సభాముఖ్యంగా అందరికీ నేను మార్చిస్తాను